సార్, ఈ రోజు నర్సీపట్నం పాలన ఏ విధంగా ఉందంటే స్పీకర్ అయ్యన్న పాత్రుడు ఆధ్వర్యంలో చాలా దారుణమైన పాలన, ఒక కక్ష సాధింపు ధోరణిలో మరి ఈరోజు చేయడం జరుగుతుంది. ఈ రోజు అసెంబ్లీలు ప్రారంభించిన రోజు, ఈ రోజు అసెంబ్లీలో కూర్చొని ఈ రోజు నర్సీపట్నంలో ఆయన ప్రాతినిధ్యం వస్తున్న నర్సీపట్నంలో మా పార్టీ నాయకుడు బిల్డింగ్ కొట్టే కార్యక్రమం చేస్తున్నారు. అంటే ఎంత దుర్మార్గం అంటే ఈ రోజు ఒక ఉన్నతమైన స్థానంలో ఉండి ఏదో చేస్తాడు ఈ నర్సీపట్నం నియోజకవర్గం అని చెప్పి ప్రజలందరూ కూడా కోరుకుంటే, ఈ రోజు మొన్ననే మా పార్టీ ఇన్ఛార్జ్ ఒక వార్డు మెంబర్ని కూడా మరి ఇల్లు పడగొట్టడం జరిగింది. ఈ రోజు చూస్తే ఒక మా ఇది కూడా మా పార్టీ లీడర్ మరి కౌన్సిలర్ కూడా మరి బిల్డింగ్ ని కొట్టే కార్యక్రమం చేస్తారు. అంటే ఎంత దారుణం అంటే ఈ రోజు కేవలం ఆయన కక్షపూరిత కార్యక్రమం. ఎందుకంటే అంటే కేవలం గతంలో ఆయన ఒక గోడ కొట్టారని చెప్పి ఉద్దేశం మీద ఈ రోజు మా పార్టీ నాయకులందరి మీద మరి కక్షాదింపు చేస్తారు. ఒకటే అడుగుతున్నా అయ్యన్న పాత్రుడు, ఈ విధంగా మీకేమన్నా నీ గోడ కొట్టినాడు ఎవడో తెలుసుకొని ఆడి మీద మీ కక్షాదింపు చేయాలి తప్ప మా పార్టీ నాయకులు ఏం చేశారు, మా పార్టీ వాళ్ళు ఏం చేశారు? మొన్న పాపం దారుణంగా అక్కడ చిటికల కన్నా అన్న బిల్డింగ్ కొట్టావు, మరి ఇక్కడ కొడుతున్నాం. ఎంత దారుణం అంటే ఈ రోజు ఒకటే తెలుసుకోవాలి అయ్యన్న పాత్రుడు, ఈ రోజు ఈ రాష్ట్ర ప్రజలు కానీ నియోజక ప్రజలు కానీ నీకు అధికారం ఇచ్చింది ఐదు సంవత్సరాలు మాత్రమే. ఇప్పటికే ఒక సంవత్సరం అయిపోయింది. మరి యాభై సంవత్సరాలు కాదు నీకు ఇచ్చిన అధికారం. రేపు రాబోయే రోజులు కూడా మేము వస్తాం, ఒకటే సంకేతాలు పంపిస్తున్నాం. ఈ రోజు మీరు అధికారంలో ఉన్నారు కనుక మా పార్టీ నాయకులందరినీ కూడా వస్తున్నారు. రేపు మేము అధికారంలోకి వస్తాం, వచ్చిన తర్వాత ఎంతమంది లేవు. తెలుగుదేశం ప్రభుత్వం పార్టీకి సంబంధించిన ఈ నర్సీపట్నంలో చాలా మంది ఉంది. అంటే మీరు ఇండైరెక్ట్ గా చెప్పడం ఏంటంటే మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత మా పార్టీ నాయకులు కూడా కొట్టేమంటున్నారు. అంటే ఇది ఎంతవరకు ధర్మం అని అడుగుతున్నాను. అంటే రేపు అధికారంలోకి వచ్చిన తర్వాత కొట్టేసి ఎవరికి నష్టం చెప్పారు? అంటే ఇలాంటి నష్టాలు ఎందుకు చేయడం అంటున్నాను. ఈ రోజు ఎంతో మంది ఈ రోజు కూటమి ప్రభుత్వం గెలిపించి ఇక్కడ అయ్యన్న పాత్రుడిని గెలిపించి మరి ఇచ్చిన హామీలు నెరవేరుస్తారని చెప్పి అందరూ కూడా ఎదురు చూస్తుంటే ఇలాంటి చిల్లర చేస్తలో చిల్లర పనులు చేయడం సిగ్గు చేయడం చెప్పి ఈ సందర్భంగా అడుగుతున్నాను. ఈ రోజు అసెంబ్లీలు ప్రారంభిస్తున్నారు, అక్కడ చైర్లో కూర్చుంటాం, ఇక్కడ చూస్తే ఆపరేట్ చేస్తాం. ఎంత దారుణం అంటే మరి తహసీల్దార్ గారు రెండు రోజులు అని చెప్పి టైం ఇచ్చారు. మేము అడిగారు తహసీల్దార్ గారిని, సార్ రెండు రోజులు టైం ఇచ్చారు, మా వాళ్లే మరి ఇండివిజువల్ గా మీరు మార్కింగ్ ఇస్తే కొట్టుతారు, వాళ్ళే తీసుకుంటారని చెప్పి అన్నప్పుడు కూడా మరి టైం ఇవ్వట్లేదు. ఒక ఎంఆర్ఓ గారు కానీ, రెవెన్యూ డిపార్ట్మెంట్ కానీ, పోలీస్ డిపార్ట్మెంట్ కానీ సహకరించినప్పుడు కూడా పైనుంచి ఐదు పత్రుల ఒత్తిడి వల్ల కనీసం సుమారుగా నాలుగు నెలల నుంచి అధికారుల మీద ఎంత ఒత్తిడి తీసుకొస్తారంటే కేవలం కక్షాదింపు చర్య. అంటే ఎందుకు నాకు అర్థం కావట్లేదు. అంటే రేపు రాబోయే రోజులు మేము వస్తాం, అప్పుడు మేము తీసుకోవాలని చెప్పి అడుగుతున్నా. అంటే ఈ విధంగా ఒకరికొకరు నష్టపోతే ఉంటే ఎవరికి నష్టం జరుగుతుంది, ప్రతి ఒక్కరికి కూడా నష్టం జరుగుతుంది ఆలోచించాలి. నువ్వు చేయాల్సింది అంటే ఇలాంటి చిల్లర పనులు కాదు చేయడం అయ్యన్న పాత్రుడు అడుగుతున్నాను. నీకు దమ్ముంటే ఆరు హామీలు అన్నావు, సూపర్ సిక్స్ చెయ్యి. ఈ రోజు నర్సీపట్నంలో చాలా మంది ఉన్నారు, ఎంత మంది ఉన్నారు, మూడు వేల మంది మూడు వేల రూపాయలు ఇస్తామని చెప్పి నిరుద్యోగులందరూ కూడా చూస్తున్నారు, పదిహేను వందలు ఇస్తామని చెప్పి మహిళలందరూ చూస్తున్నారు, ఉచిత బస్సు ఇస్తామని చెప్పి మహిళలందరూ చూస్తున్నారు, ఇయ్యి రైతులందరూ కూడా ఇరవై వేలు ఇస్తామని చెప్పి అలాంటివి చేయాలి తప్ప ఇలాంటి చిల్లర పనులు చేయడం సిగ్గు చేయడం చెప్పి అయ్యన్న పాత్రుడికి సందర్భం తెలియపోతున్నాం. ఒకటే తెలుసుకోవాలి అయ్యన్న పాత్రుడు. ఈ విధంగా ఈ సందర్భంగా తెలుగుదేశం పార్టీ నాయకులు కూడా ఒకటే చెప్తున్నాం. ఈ రోజు ఈ రోజు అయ్యన్న పాత్రుడు చేష్టల వల్ల రేపు రాబోయే రోజులు కూడా మేము అధికారంలోకి వస్తాం. అధికారంలోకి వచ్చిన తర్వాత మేము కూడా ఈ విధంగా ఆలోచించే పరిస్థితి వస్తుందని చెప్పి మీ ద్వారా ఈ తెలుగుదేశం పార్టీ నాయకులు కూడా చెప్తాను, ఇలాంటి తప్పుడు కార్యక్రమం మానండి. ఇప్పటికైనా సరే ఇప్పటికే రెండు బిల్డింగ్లు కొట్టారు, రేపు రాబోయే రోజుల్లో మళ్ళీ బిల్డింగ్లు కొడతారు. ఇది విధంగా ధోరణి మంచిది కాదని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తూ రేపు రాబోయే రోజుల్లో ప్రజలే మళ్ళీ బుద్ధి చెప్తారు మీకు. ఇలాంటి తప్పుడు చర్యలు చేస్తే మరి భారీ ఎత్తున మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుందని చెప్పి ఈ సందర్భంగా తెలియపరుస్తుంది. ఇప్పటికే కూడా మరి ఇక్కడ మరి సత్యనారాయణ గారు ఉన్నారు, ఆయన చెప్తున్నారు, క్లియర్ గా చెప్తున్నారు, మార్కింగ్ ఇవ్వండి, మా ల్యాబ్ని పెట్టుకుందాం, ఒక్క పూట టైం ఇవ్వండి, ఒక్క పూట ఈ రోజు మధ్యాహ్నం వరకు కూడా అయినప్పటికీ కూడా అధికారులకు ఇద్దామని ఉన్నప్పటికీ కూడా పైనుంచి ఒత్తిళ్లు, ఎప్పటికప్పుడు ఫోన్లు, పోలీసులకు ఫోన్లు. ఎందుకంటే నాకు అర్థం కాదు. నర్సీపట్నంలో ఎప్పుడు లేని సంస్కృతి కేవలం ఆయన గోడ కొట్టడం వల్ల. ఆ గోడ కొట్టడం ఎవరు తెలుసుకో, నువ్వు వాళ్ళ మీద కక్ష సాధించుకో. ఎలాంటి సామాన్యులు మా మీద మాలాంటి వాళ్ళ మీద ఎందుకు అంటాను? ఒకటే చెప్తాను, ఈ విధమైన ధోరణి చేస్తే ప్రజలు ఏ విధంగా చేదరించుకుంటారో రాబో రాబోయే రోజుల్లో నువ్వు చెల్లించుకోవాల్సి వస్తుంది. ఇప్పటికైనా ఇలాంటి చర్యలు మానుకోవాలి. ఇప్పటికే మా మా సత్యనారాయణ గారు కూడా మరి సహకరిస్తున్నారు. ఎక్కడ కూడా మేము విధులకు ఆటంకం కలిగించడం కానీ ఎక్కడ చేయట్లేదు. మీరు చెయ్యండి, కానీ ఇలాంటి తప్పుడు కార్యక్రమాలు చేయొద్దని రేపు రాబోయే రోజుల్లో మూల్యం చెల్లించుకోండి అని చెప్పి హైదరాబాద్ ఈ విధంగా చెప్పడం జరుగుతుంది.
రెండు వందల మంది పోలీసులు.